ఈ అమావాస్య రోజున భగవంతునికి ఏ విధంగా పూజ చేయాలి, ఇంకా ఈ రోజున భగవంతునికి ఏం నైవేద్యంగా సమర్పిస్తే మనకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు చూద్దాం. అలాగే ఈ అమావాస్య రోజున భగవంతునికి చేసే దీపారాధన కూడా ఏ విధంగా ఉండాలో చూద్దాం. మాఘమాసంలో చివరి రోజు అయినటువంటి ఈ అమావాస్య రోజు మార్చి ఆరవ తేదీ రోజు బుధవారం రోజున వస్తుంది. ఈ రోజున అమావాస్య గడియలు మంగళవారం రోజు అంటే ముందు రోజు రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాలకు ప్రారంభమై బుధవారం రోజున రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే మాఘమాసంలో చివరి రోజైనటువంటి ఈ అమావాస్య మహాశివరాత్రి పర్వదినం తర్వాత వస్తుంది. ఈ రోజున చేసేటువంటి పూజలు ఎంతో విశిష్టమైనవి. ముఖ్యంగా ఈ మాఘమాసం శివకేశవులకు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో విష్ణు భగవానుణ్ణి ఇంకా ఆ పరమశివుణ్ణి పూజించినట్లయితే మన యొక్క కోరికలు ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. ఈ అమావాస్య రోజున మనము నువ్వుల నూనెతో కానీ లేదా ఆవ నూనెతో కానీ దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మనము భగవంతునికి పూజ చేసే ముందుగా వినాయకునికి పూజ చేసిన తర్వాత మన నిత్య పూజను చేయడం మంచిది. ముఖ్యంగా ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ ఉపయోగించాలి. ఆ తర్వాత వినాయకునికి పూజ చేసిన తర్వాత ఆ పరమశివునికి పూజ చేయాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువును పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున పూజకు మనము నైవేద్యంగా సమర్పించేటువంటి పదార్థాలను చాలా ప్రత్యేకంగా నిష్ఠతో తయారు చేయాలి. వీలైతే ఈ రోజున ఎవరైతే పదహారు రకాలైనటువంటి నైవేద్యాలను ఆ భగవంతునికి సమర్పిస్తారో వారి యొక్క కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ రోజున మనము భగవంతునికి నైవేద్యం దీపం సమర్పించ దీపారాధన చేసిన తర్వాత మన పూజను ముగించేటప్పుడు చివరిగా హారతిని ఇవ్వడం మర్చిపోకూడదు. అలాగే ఈ రోజున భగవంతునికి కొట్టేటువంటి కొబ్బరికాయలో కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ చేర్చి చిన్న పిల్లలకు పంచిపెట్టండి. ముఖ్యంగా ఈ రోజున మనం భగవంతునికి పూజ చేసే ముందు మన యొక్క సంకల్పం, మన యొక్క కోరికను మనసులో స్మరించుకోవాలి. అలాగే ఈ రోజున లలిత సహస్రనామ స్తోత్రం ఇంకా శివ పంచాక్షరి మంత్రం పఠించడం మర్చిపోకూడదు. అమావాస్య రోజున అందులోనూ మాఘ మాసంలోని చివరి రోజున చేస్తున్నటువంటి ఈ ప్రత్యేక పూజ మన యొక్క కోరికలను ఖచ్చితంగా కూడా నెరవేరుస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.